Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మూడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా నిలువులోని మొదటి ప్రశ్న, నిర్మలం స్వచ్ఛం అంటే నిశ్చలం. నిశ్చలం. ఒకటి అడ్డము, చలనం లేనిది అవని అంటే నిశ్చల. నిశ్చల మెలికస దానికి చావత్తు ల. అవని అన్నా కూడా నిశ్చల అంటే భూమి అని. అవనికి మరొక పేరు నిశ్చల. పది అడ్డము, ముడుపులు లంచాలు. రెండు నిలువు, వంద డాష్ ఒక కోటి లక్షలు. ఏడు అడ్డం, క్షణమాత్రం క్షణికం. మూడు అడ్డం, ఫ్యాన్. ఫ్యాన్ గాలిమర అంటే పంక. మూడు నిలువు, బురదలో పంకంలో. పన్నెండు అడ్డం, జనులు లోకులు. పదమూడు నిలువు, కడుపు పొట్ట కుక్షి. ఎనిమిది నిలువు, పాదం కాలు. ఎనిమిది అడ్డం, మేఘాల వరస కాదంబిని. మేఘాల మేఘాల వరస అంటే కాదంబిని. నాలుగు నిలువు, చెమట స్వేదం. ఐదు నిలువు, జ్ఞానవంతుడు వివేకి జ్ఞాని. ఐదు అడ్డం, స్మృతి జ్ఞాపకం. ఆరు నిలువు, గొంతు కంఠం.
పదహారు అడ్డం కష్టం, ఆపద, ఇడుము. తొమ్మిది నిలువు పాపడు, బుడతడు, బిడ్డడు, బిడ్డడు. పదహారు నిలువు పుడమి, ఇలా. ఇరవై రెండు అడ్డం కెరటం, అల. పదిహేడు నిలువు ఋషి, తాపసి, ముని. ఇరవై మూడు అడ్డం నిస్పృహ, అడియాస, నిరాశ. ఇరవై నాలుగు నిలువు కుప్ప, పోగు, రాశి. ఇరవై ఏడు అడ్డం అంతం లేని త్రినేత్రుడు. త్రినేత్రుడు అంటే శివుడు, అంతం లేదు అన్నారు కాబట్టి శివు అని వస్తుంది. పద్దెనిమిది నిలువు విష్ణువు, కేశవుడు. ఇరవై రెండు నిలువు తరువాత, పిమ్మట, అనంతరం. ఇరవై తొమ్మిది అడ్డం యవ్వనం, పడుచుప్రాయం, తరుణిమ, తరుణిమ. ఇరవై ఆరు నిలువు వర్తకం, వ్యాపారం, వాణిజ్యం. ముప్పై రెండు అడ్డం రొద సారీ ముప్పై రెండు అడ్డం దేవుడు ఇచ్చేది, వరం. ముప్పై రెండు నిలువు ప్రేమ, వలపు. నలభై అడ్డం పరిశుద్ధుడు, పవిత్రుడు, పునీతుడు.
నలభై ఆరు అడ్డం డాష్ పాట అంటే జోలపాట, లాలిపాట. ముప్పై ఆరు నిలువు మేనమామ భార్య మాతులి. మేనమామ భార్య మాతులి మాతులి. నలభై ఒకటి నిలువు నీలివర్ణపు రత్నాలు నీలాలు. నలభై ఐదు నిలువు మరాళం హంస హంస. యాభై అడ్డం హారాలు మాలలు సరాలు. నలభై నాలుగు అడ్డం మెటల్ ఇనుము బంగారం వంటివి అంటే లోహం. ముప్పై ఏడు అడ్డం గృహలక్ష్మి ఇల్లాలు. ముప్పై మూడు నిలువు డాష్ గట్టితేనేమి మా గాంధీ గూడవల్లివారి మాలపిల్ల చిత్రంలోని ఈ గీతం ఒకప్పుడు తెలుగు నేల నలు నలుచెరగులా మార్మోగిపోయింది. అంటే కొల్లాయి గట్టితేనేమి మా గాంధీ, కొల్లాయి కొల్లాయి గట్టితేనేమి మా గాంధీ అనే సా అనే పాట ఉంది మాలపిల్ల అనే చిత్రంలో. యాభై ఒకటి అడ్డం నందనుడు అంటే ఇక్కడ తనయుడు, కుమారుడు అని, తనయుడు. నలభై ఏడు నిలువు లోయ కోన. నలభై ఎనిమిది నిలువు అధికం, అధికం అంటే కడు కడు. పంతొమ్మిది అడ్డం ప్రపంచంలో లోకంలో.
పదకొండు నిలువు వానకోయిల చాతకం. చాతక చాతక పక్షి అంటాము కదా, ఇక్కడ చాతకం చాతకం వానకోయిల అంటే చాతకం. పంతొమ్మిది నిలువు పిసినారి లోభి. ఇరవై నిలువు లోన లోపల. ఇరవై ఎనిమిది అడ్డం ఒక రాశి తుల. ఇరవై ఐదు అడ్డం ముక్తాయింపు ముగింపు ఫలితం పర్యవశేషం అంటే పర్యవసానం పర్యవసానం. ఇరవై ఒకటి నిలువు జీవిక జరుగుబాటు జీవనం. ఇరవై ఎనిమిది నిలువు పెరట్లో పూజించే మొక్క తులసి. ముప్పై అడ్డం రొద కలకలం అంటే గోల గోల. ముప్పై నాలుగు అడ్డం సీతారామ శాస్త్రి ఇంటి పేరుగా మారిన సినిమా. సీతారామ శాస్త్రి సారీ సీతారామ శాస్త్రి ఇంటి పేరుగా మారిన సినిమా సిరివెన్నెల సీతారామ శాస్త్రి సిరివెన్నెల. ముప్పై ఒకటి నిలువు గుడిలో కోవెలలో కోవెలలో. ముప్పై తొమ్మిది అడ్డం స్వప్నం కల. ముప్పై ఐదు నిలువు ఏనుగు తలకిందులుగా కరి, క్రింది నుంచి పైకి రాయాలి కరి. నలభై రెండు అడ్డం ఆభరణం నగ. ముప్పై ఎనిమిది నిలువు కుక్క శునకం. నలభై తొమ్మిది అడ్డం కోట చుట్టూ అగడ్త కందకం. నలభై మూడు నిలువు ఒక ఆయుధం గద గద. పద్నాలుగు అడ్డం మూడు త్రీ.
త్రీ. పదిహేను అడ్డం అడ్డము పద్నాలుగుతో ధరణి అంటే ధాత్రి. ధరణి అంటే భూమి అని, ధాత్రి. అడ్డం నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈ ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.